నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ బోర్డ్ 1995 అసలు ఈ చట్టంలో ఏమున్నాయి? 2024 వక్ఫ్ బోర్డు సవరణ చట్టంలో ఏ మార్పులు వస్తున్నాయి? నిజంగా ఈ మార్పుల కోసం భయపడాల్సిన అవసరం ఉందా? అసలు వాస్తవాలను పక్కన పెట్టేసి తప్పుడు కథనాలతో ఈరోజు ముస్లింలను రెచ్చగొడుతుంది ఎవరు? పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా అందిస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నిజంగా వక్ఫ్ బోర్డు సవరణ వల్ల ఎంత మేలు జరుగుతుందో మీకే తెలుస్తుంది. చాలా క్లియర్గా ఇక్కడ ఉన్నాయి. వక్ఫ్ యాక్ట్ 1995 సవరణ బిల్లు 2024 మధ్య కీలకమైన వ్యత్యాసాలను కేటగిరీ వైజ్గా నేను మీకు చూపించబోతున్నా. వక్ఫ్ నిర్వహణలో మెరుగైన ఏలుబడి, పారదర్శకత, సంఘటితత్వం లక్ష్యంగా 2024 నాటి వక్ఫ్ సవరణ బిల్లు, 1995 నాటి వక్ఫ్ యాక్ట్ పలు మార్పులను ప్రవేశపెట్టింది. వక్ఫ్ యాక్ట్కు వక్ఫ్ సవరణ బిల్లుకు మధ్య కీలకమైన వ్యత్యాసాలు ఏంటి అనేది ఈ వీడియో ద్వారా అందిస్తా. మొదటిది కేటగిరీ. యాక్ట్ పేరేంటి? వక్ఫ్ యాక్ట్ 1995. 2024కి వచ్చేసరికి ఏకీకృత వక్ఫ్ నిర్వహణ సాధికారిత కార్యకుశలత అభివృద్ధి యాక్ట్. దీన్ని ఉమీద్ గా పేరు మార్చారు. ఉమీద్ 1995గా పేరు మార్చారు. అప్పుడు వక్ఫ్ చట్టం అనేది ఉండేది, ఇక్కడ నుంచి ఇది ఉమీద్గా నామకరణం చెందుతుంది. ఇది ఏకీకృత వక్ఫ్ నిర్వహణ అంటే వర్క్ మొత్తం ఏకీకృతం అవ్వడం, సాధికారత, కార్యకుశలత, అభివృద్ధి అనే మార్పులను తీసుకొచ్చారు. ఇవి అవసరమా కాదా ఒకసారి ఆలోచించండి. ఏకీకృతం చేయాల్సిన అవసరం, పారదర్శకత ఉంచాల్సిన అవసరం, అభివృద్ధి కోసం ఉపయోగించాల్సిన అవసరం ఉందా లేదా? 1995 వక్ఫ్ యాక్ట్ అయితే 2024 సవరణ బిల్లు తర్వాత ఉమ్మీద్గా అది మారింది. రెండోది వక్ఫ్ ఏర్పాటుకు సంబంధించి 1995లో స్పష్టీకరణ వాంగ్మూలం అంటే డిక్లరేషన్ను వాడకందారు అంటే యూజర్ లేదా ధర్మాదాయం ద్వారా అనుమతిస్తారు. వక్ఫ్ అలాల్ ఔలాద్. కానీ ఇప్పుడు సవరణ బిల్లులో వాడకందారు ద్వారా వక్ఫ్ అంటే వక్ఫ్ బై యూజర్ తొలగింపు, డిక్లరేషన్ని లేదా ధర్మాదాయం ద్వారా మాత్రమే అనుమతిస్తారు. దాతలు 5 సంవత్సరాలకు పైగా ఇస్లాంను అనుసరిస్తూ ఉండాలి. మహిళా వారసత్వాన్ని తిరస్కరించకూడదు. అంటే ఎక్కడికైనా వచ్చేసి ఈ మధ్యకాలంలో ఇక్కడ మనం చూసాం కదా, ఈ భూమి వర్క్ ఎలా అవుతుందంటే అప్పుడెప్పుడో ఔరంగజేబు గుర్రాలు ఇక్కడ ఏమంటారు గడ్డిని మేసినాయి, అందుకే ఇది మాది, ఇట్లాంటివి కుదరవు. ఖచ్చితంగా కూడా ఇది వర్క్ ల్యాండ్ అని చెప్తే దాన్ని ధృవీకరించే పత్రాలు ఉండాలి. అండ్ ముస్లింలకు సంబంధించి మగపిల్లలు సంతానం లేకుండా ఆడపిల్లలే ఉన్నారనుకోండి, ఆడపిల్లలే కాబట్టి మీకు ఆస్తి హక్కు లేదు అని చెప్పేసి దాన్ని వర్క్ తీసుకోవడం కుదరదు. ఆడపిల్లలకు కూడా ఆస్తిలో హక్కు ఉంటుంది.
5 సంవత్సరాలుగా ఇస్లాంలో ఉంటూ మేము మనస్ఫూర్తిగా మా ఆస్తిని వక్ఫ్ కోసం కేటాయిస్తున్నాం అని ఇచ్చి పత్రాలు సరి అయినవిగా ఉంటే మాత్రమే వక్ఫ్ యాక్ట్ చెల్లుతుంది. అంతే తప్ప ఎక్కడ పడితే అక్కడ ఇది వక్ఫే, మేము నమాజ్ చేసినాం కాబట్టి వక్ఫే, మేము ఏమంటారు దర్గా కట్టినాం కాబట్టి వక్ఫే. ఏదైతే 40 ఉందో ఈ 40కి సంబంధించి అస్సలు చర్చ అంతా కూడా. సో వాటిలో కీలకమైన మార్పు తేవాలి, అది జరుగుతుంది. దీనివల్ల చాలా మందికి మేలు జరుగుతుంది. గ్రామాలు గ్రామాలే 1400 సంవత్సరాల క్రితం వచ్చిన ఇస్లాము 1500 సంవత్సరాల క్రితం గుడి ఉన్న ఊరుని మాది అని ఎలా చెప్తుందండి? 1000 సంవత్సరాలకు ముందు లేని మతం ఎవడిచ్చిండు వాళ్ళకి భూమిని? ఆ ఊరిని ఖాళీ చేసేమనే హక్కు ఎవడిచ్చిండు? తరతరాలుగా రైతులు భూతల్లిని నమ్ముకొని ప్రకృతి విపత్తులు రాని, ఎండిపోని, పంటల నష్టం రాని దాన్నే నమ్ముకున్న బ్రతుకుతున్న రైతుల్ని వెళ్ళిపోండి ఇది వక్ఫ్ భూమి అంటే ఎలా వెళ్ళిపోతారు? దానికి లెక్కాపత్రం ఉండొద్దు, దానికి ఆధారం ఉండొద్దు, దాన్ని ఒకళ్ళు దానం చేసినట్టు కావాల్సిన ధృవీకరణ పత్రాలు ఉండొద్దు. ఆ మార్పులు చేయాల్సిన అవసరం ఉందా లేదా? చేస్తే అది తప్ప. నెక్స్ట్, వక్ఫ్గా ప్రభుత్వ ఆస్తి స్పష్టమైన నిబంధన లేదు. వక్ఫ్గా గుర్తించిన ప్రభుత్వ ఆస్తులు వక్ఫ్వి కాదు. దీనికి సంబంధించిన వివాదాలను కలెక్టర్ పరిష్కరించి ప్రభుత్వానికి నివేదిస్తారు. ఇక్కడెక్కడైనా ప్రభుత్వ ఆస్తి కనిపిస్తే జెండా బాతేసి నమాజ్ చేసేసి అది వక్ఫ్ అంటే కుదరదు ఇక నుంచి. ఒకవేళ ప్రభుత్వ ఆస్తి ఏదైనా, వీళ్ళు ఇప్పుడు చెప్తారు కదా పార్లమెంట్ మాదే, ఎయిర్పోర్ట్ మాదే, ఇక నోరు మూసుకొని కూర్చోవాలి కానీ భారతదేశంలో ఉన్న భూమి మొత్తం మాదే, ఎందుకంటే ఒకప్పుడు ఔరంగజేబులు వాళ్ళు ఇచ్చిండ్రు కదా అని చెప్తారు. అట్లా కాదు ఇక నుంచి. అట్లా చెప్పాలి అని అంటే ఒక భూమిని చూపిస్తే అక్కడ కలెక్టర్లు దాన్ని సర్వే చేస్తారు. ఖచ్చితంగా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ భూమి ఎవరి పేరు మీద ఉంది, దేని మీద ఉంది అనే ఒక స్పష్టత వస్తే తప్ప దాన్ని వర్క్ భూమిగా ప్రకటించరు. ఇందులో న్యాయం ఉందా లేదా మీరే చెప్పండి. రేపు మీ ఇంటికి ఎవడో వచ్చి కూర్చొని ఇది నా ఇల్లే, ఎందుకు అంటే ఒక 1000 సంవత్సరాల క్రితం గిడా మా తాతయ్యోళ్ళు ఉండేటోళ్ళు, తాత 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 ముత్తాతలు, ఇగో ఆ తర్వాత ఈ భూమి ఎట్లా పోయిందో ఏమో, మేము ఎందుకు వదులుకుంటాం, మా భూమి అంటే ఇచ్చేస్తారా? ఇచ్చేస్తారా చెప్పండి? మీ ఇంటిని ఇవ్వరు కదా. ఏరాబాయ్ ఏమో మాట్లాడుతున్నావు, నా ఇంటికి వచ్చి కూర్చొని నా భూమి అంటున్నావు, పత్రాలు చూయించు, చూయించినాక మాట్లాడుకుందాం. పత్రాలు సరిగ్గా లేనప్పుడు నీ ఇల్లు ఎట్లయింది అడుగుతామా అడగమా? మరి అడిగే రైట్స్ అన్నిటికీ ఉండాలిగా. ప్రభుత్వ భూములు అంటే ఏంటిది? మీది, నాది, మన అందరిది. మరి మనందరి భూముల్ని కూడా ఇష్టం వచ్చినట్టు వర్క్ భూమి అంటే మనం ఎందుకు ఊరుకోవాలా? దానికి అధికారి ద్వారా ఎంక్వైరీ చేయించాల్సిన అవసరం ఉందా లేదా? ఇట్లా లెక్కాపత్రం లేకుండా, ఒక నిబంధన లేకుండా ఒక యాక్ట్ పెట్టేసి కనిపించిందల్లా దోసుకోండి అని కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే జీ హుజూర్ అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం లాగా బ్రతకాల్సిందేనా? మార్చాలి కదా, వాటికి ఒక స్పష్టత ఇవ్వాలి కదా. అదే కదా జరుగుతుంది, దాంట్లో తప్పేముంది?
వక్ఫ్ని నిర్ధారించే అధికారం వక్ఫ్ బోర్డు అధికారం మాత్రమే. అధికారానికి సంబంధించిన నిబంధనల తొలగింపు. సపోజ్ చెప్తున్నా, ఇప్పుడు నా ఇంటిని వచ్చేసి వర్క్ ల్యాండ్ అన్నారు. నేను గుండెలు బాదుకుంటూ అయ్యా నాయనా వర్క్ ల్యాండ్ ఏందని ఏడ్చుకుంటూ కూర్చోవడం తప్ప చేసేది ఏం లేదు అంతకుముందు. ఎందుకు అంటే వీళ్ళు వర్క్ ట్రిబ్యునల్కే వెళ్ళాలి, కోర్టుకు వెళ్ళే అధికారం లేదు, కోర్టుకు వెళ్ళడానికి వీలు లేదు. ఇక్కడ వర్క్ ట్రిబ్యునల్కి వెళ్తే అందులో ఉండేది మొత్తం మళ్ళీ వాళ్ళే ఉంటారు. దానివల్ల ఏమన్నా లాభం జరుగుద్దా? గుండెలు బాదుకొని కూర్చొని ఏడవడం తప్ప. కానీ ఇక వర్క్ బోర్డుకి అలాంటి అధికారం ఉండదు. చట్టపరంగా కోర్టులకు వెళ్ళి కోర్టులు ఇచ్చిన తీర్పుల మేరకు సర్వేలు చేసి దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చేసి అది వర్క్ అయితే వర్క్ ఇస్తారు, ఒక వ్యక్తిదైతే వ్యక్తికి ఇస్తారు, ప్రభుత్వం అయితే ప్రభుత్వానికి ఇస్తారు. అంటే నాదే అని నేనేమైనా చేయొచ్చు అనే రెక్కలను కట్ చేస్తారు. నీదైతే ఖచ్చితంగా నీదే, నీకే ఉంటుంది అది. నీది కాని దాని మీద ఆశపడితే మాత్రం ఊరుకునేది లేదు అన్నట్టుగా ఉంటది. తప్పే ఉంది అందులో. ఇక వర్క్ సర్వే కమిషనర్లు, అదనపు కమిషనర్లు నిర్వహిస్తారు. ఇక్కడ కలెక్టర్ రాష్ట్ర రెవెన్యూ చట్టాలకు లోబడి సర్వేలు చేపడతారు. రాష్ట్ర రెవెన్యూ చట్టాలకు లోబడి ఈ దేశంలో ఉన్న పౌరులందరికీ ఒకటే చట్టం ఉండాలి. ఆ చట్టానికి లోబడే పనులు జరగాలి, ఆ చట్టానికి లోబడే ఏదైనా ఉండాలి. ఇప్పుడు అది తీసుకొచ్చారు, అందులో తప్పేంటి? బేసిక్గా ఇస్లాం ఎక్కడైతే డెవలప్ అవుతూ ఉంటుందో మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, వీళ్ళు రాజ్యాంగాన్ని లేకపోతే దేశంలో చట్టాల్ని ఒప్పుకోరు. షరియా చట్టాలు మావి మేమే, మాకు మా మతం ఇచ్చిన చట్టాలే గొప్పవి, రాజ్యాంగం కూడా గొప్పది కాదు. ఈ మధ్య ఎవరో ఒక నాయకుడు కూడా అన్నాడు. అంటే వాళ్ళు ఆ భ్రమలో బ్రతికేస్తూ ఉంటారు, కానీ ఆ భ్రమలో బ్రతకకూడదు. భారతదేశంలో అందరూ రాజ్యాంగంలోని చట్టాలకు లోబడే బ్రతకాలి. అది కాదు అనడం కుదరదు. కాంగ్రెస్కి రాజ్యాంగం చేతిలో పట్టుకొని మాట్లాడితే రాజ్యాంగానికి తూట్లు పొడుస్తారని మాటలు చెప్పడమే కానీ నిజంగా అసలు రాజ్యాంగంలో ఏమున్నాయి, మనం ఏం అమలు చేస్తున్నాం, ఏం మోసం చేస్తున్నాం అని చెప్పడం చేత కాదు. అలా కాకనే మీకు ఇన్ని అపరిమిత శక్తులను ఇచ్చింది. కానీ నిజమైన రాజ్యాంగ పరిరక్షకులు దేశంలోని ఏ పనైనా రాజ్యాంగంలోని ఆయా రాష్ట్రాలకు ఇచ్చిన చట్టాల ప్రకారం జరగాలనే కోరుకుంటుంది. ఈ రోజు అదే కోరుకుంటుంది, తప్పేంటి అందులో? కేంద్రీయ వక్ఫ్ మండలి ఇద్దరు మహిళలతో పాటుగా సభ్యులందరూ ముస్లింలై ఉండాలి. ఇద్దరు ముస్లిమేతరులు ఉండవచ్చు. ఎంపీలు, పూర్వ జడ్జిలు, ప్రముఖులు ముస్లింలై ఉండాల్సిన అవసరం లేదు. ముస్లిం సంఘాల ప్రతినిధులు, ఇస్లాం చట్టంలో పండితులు, వర్క్ బోర్డుల చైర్పర్సన్లు ముస్లింలై ఉండాలి. ముస్లిం సభ్యులలో తప్పనిసరిగా ఇద్దరు మహిళలు ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఏంటిది, ఇద్దరు ముస్లిం మహిళలతో పాటు మిగిలిన సభ్యులు ఉంటే సరిపోతుంది. కానీ ఇక్కడ అట్లా కాదు. నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, మతానికి అవసరం లేకుండా ఇద్దరు ప్రముఖులు ఉండొచ్చు. వాళ్ళతో పాటు ముస్లిం సంఘాలకు సంబంధించిన ప్రతినిధులు, ఇస్లాం చట్టంలో పండితులు, వర్క్ బోర్డుల చైర్పర్సన్లు ముస్లిమ్స్ అయి ఉండాలి. కంపల్సరీ ఇద్దరు మహిళలు కూడా ఉండాలి.
నెక్స్ట్, రాష్ట్ర వక్ఫ్ బోర్డులు. ఇద్దరు ముస్లిం ఎంపీలు లేదా ఎమ్మెల్యేలు లేదా బార్ కౌన్సిల్ సభ్యులు సభ్యులుగా ఉండవచ్చు. కనీసం ఇద్దరు మహిళలు సభ్యులుగా ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వ సభ్యులను నామినేట్ చేస్తుంది. వారిలో ఇద్దరు ముస్లిమేతరులు, షియా, సున్నీ, వెనుకబడిన ముస్లిం తరగతులు, జోహార్, అఘాఖాని నుంచి ఒక్కొక్కరు, కనీసం ఇద్దరు మహిళలు, ముస్లిం మహిళలు ఉండాలి. ఇక్కడేంటి, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టేసుకుంటారు. కానీ ఇక్కడ అట్లా కాదు, రాష్ట్ర ప్రభుత్వమే సభ్యుల్ని నామినేట్ చేస్తుంది. అది ఎలా? షియా నుంచి, సున్నీ నుంచి, వెనుకబడిన ముస్లింల తరగతుల నుంచి, బోహార్ నుంచి, అగాఖాని నుంచి ఇద్దరు ముస్లిం మహిళలు కూడా, అన్ని వర్గాల వాళ్ళు. అసలే ముస్లింలలో కూడా కుల వ్యవస్థ ఉంది, కానీ వాళ్ళు బయటికి రానియరు. మతం కింద నీడ, మతం నీడలో బ్రతుకుతారు. మతం నీడలో బ్రతుకుతూ ఈ వెనుకబడిన ముస్లిమ్స్ ని అలానే ఉంచి వాళ్ళకి ఇలా బిస్కెట్లు వేసినట్టు వేసుకుంటూ వీళ్ళు రాజ్యం వెళ్తుంటారు. అది బయటికి రాదు, దాన్ని బయటికి కూడా రానియరు. అంత తెలివిగా మాట్లాడతారు ఈ పైన ఉన్నోళ్ళు. ఈ తెలివితేటలు జల్లవు, మీ తెలివితేటలు ఇక చాలు, ఈ వెనకబడిన వాళ్ళు కూడా ఈ బోర్డులోకి రావాలి, ఏం జరుగుతుందనేది వీళ్ళకి తెలవాలి, కాబట్టి వీళ్ళని కూడా యాడ్ చేస్తామని చెప్తున్నారు. మరి దీనివల్ల లాభం జరిగేది ఎవరికి, మంచి జరిగేది ఎవరికి? ఆ విషయం అర్థం కావట్లే. ట్రిబ్యునల్ కూర్పు. జడ్జి నేతృత్వంలో అదనపు జిల్లా మెజిస్ట్రేట్లు ముస్లిం చట్టంలో నిపుణుడు ఉంటారు, ముస్లిం చట్టంలో నిపుణులు ఉండరు. చైర్మన్ గా జిల్లా కోర్టు జడ్జ్, రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంయుక్త కార్యదర్శి ఉంటారు. ఈ ట్రిబ్యునల్ కోర్టు అంటే ఇందాకే చెప్పిన కదా, ముస్లిం చట్టంలో వాళ్ళు ఉండి, ఇప్పుడు నాదేదైనా ముస్లిం ఏమంటారు వర్క్ కింద పోయిందనుకో, నేను పోతే ఈ ట్రిబ్యునల్లో మొత్తం వాళ్ళే ఉంటే నా గోడు వాళ్ళకేం అర్థమవుతుంది? న్యాయం తెలిసినోడు ఉండాలి. కాబట్టి ముస్లిం చట్టంలోని వాళ్ళు కాదు, చైర్మన్ గా జిల్లా కోర్టు జడ్జి ఉంటారు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక సంయుక్త కార్యదర్శి ఉంటాడు. అప్పుడు నిజంగా అది ఎవరిది అని నిష్పక్షపాతంగా తీర్పు రావడానికి ఏమంటారు ఒక అవకాశం ఉంటుంది. అందులో తప్పేముంది? ట్రిబ్యునల్ ఉత్తర్వులపై అప్పీలు. హైకోర్టు ప్రత్యేక పరిస్థితిలో మాత్రమే జోక్యం చేసుకుంటుంది. హైకోర్టుకు 90 రోజులుగా అప్పీల్ చేసుకోవచ్చు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే ఈ ట్రిబ్యునల్ కోర్టు ఇచ్చిన తీర్పు మీద మనం హైకోర్టుకు వెళ్ళడానికి ఉంటది, లేకపోతే ఉండదు గతంలో. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇక్కడ ట్రిబ్యునల్ కోర్టు ఒక తీర్పు ఇచ్చినా మనం 90 రోజుల లోపు మనకు న్యాయం జరగలేదనుకుంటే హైకోర్టుని ఆశ్రయించవచ్చు. ఇలాంటి అవకాశం కల్పించారు. కేంద్ర ప్రభుత్వ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వాలు వర్క్ ఖాతాలను ఎప్పుడైనా తనిఖీ చేయొచ్చు. కేంద్ర ప్రభుత్వానికి వక్ఫ్ నమోదు, ఖాతాలు, ఖాతాల తనిఖీపై నియమ నిబంధనలను రూపొందించే అధికారం ఉంటుంది. భారత కంట్రోలర్, ఆడిటర్ జనరల్ లేదా నిర్దేశిత అధికారి ద్వారా ఖాతాలు తనిఖీ చేయించే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఇప్పుడు వర్క్లో ఎంత వస్తుంది, ఏం జరుగుతుంది, దాని ఆడిట్ ఏంటి, దాని లెక్కలేంటి, ఇవన్నీ సరిచేసే విధంగా ఒక వ్యవస్థను రూపుదిద్దడం తప్ప రైటా?
మీరే ఆలోచించండి. తెగల వారీగా వేరువేరు వక్ఫ్ బోర్డులు. మొత్తం వక్ఫ్లో షియా తెగ వాటా 15% లేదా అంతకు మించి ఉన్న పక్షంలో షియా సున్నీ తెగలకు ప్రత్యేక బోర్డులను అనుమతిస్తుంది. జోహార్ అగాఖానీ వక్ఫ్ బోర్డులను కూడా అనుమతిస్తుంది. ఇప్పటి వరకు షియా సున్నీలది మాత్రమే ఉంది, కానీ బోహార్ అగాఖానీ లాంటి వక్ఫ్ బోర్డులు కూడా ఉన్నాయి. అంటే ఈ కులాలు కూడా అందులో ఉన్నట్టున్నాయి. వాళ్ళకు సంబంధించి కూడా ఇక నుంచి వక్ఫ్ బోర్డులకు అనుమతి ఉంటుంది. ఎక్కడ ఇక్కడ 1995 2004 24 సారీ వక్ఫ్ సవరణ చట్టంలో ఎక్కడ ముస్లింల ఆస్తుల్ని లాక్కుంటారు, ముస్లింల భూముల్ని లాక్కుంటారు, ముస్లింల ఏమంటారు మత ప్రార్థనా మందిరాలను మూసేస్తారు, ఇలాంటివి ఎక్కడైనా కనబడుతున్నాయా మీకు? కానీ మీకేం చెప్తున్నారు? ఈ నిజాలే చెప్తున్నారా? ఎందుకు చెప్పట్లేదు అంటే వక్ఫ్ అనేది ఈరోజు కొందరి కబంధ హస్తాలలో ఉండిపోయింది. ఈరోజు ఆ కబంధ హస్తాల్లో నుంచి గుంజి ముస్లిం సామాజిక వర్గానికి అందరికీ మేలు చేయడం, ముస్లింలందరూ కూడా మేధావులుగా మారితే, విద్యావంతులుగా మారితే, వాళ్ళు కూడా అన్ని రంగాలలో ముందుకు రావాలని చూస్తే ముస్లింలలో ఉన్న ఏదైతే పై సామాజిక వర్గం ఎవరి గుప్పెట్లో అయితే ఆస్తులు ఇవన్నీ పెట్టుకున్నారో వాళ్ళ ఉనికికే ప్రమాదం. కాబట్టి వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టి ఒక పాముల్లాగా వాడుకొని పెత్తనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే చాలా క్లియర్గా 1995 అలాగే 2024 సవరణ చట్టాలకు మధ్య తేడాల్ని R Voice మీకు వివరించే ప్రయత్నం చేసింది. ఇకనైనా అర్థం చేసుకోండి. మిమ్మల్ని రెచ్చగొట్టి వాళ్ళు లాభం పొందాలి అని చూస్తున్నారు. ఈ రోజు వర్క్లో సవరణ చట్టం ప్రతి రాష్ట్రంలో అమలైతే లాభం పొందేది చట్టం అయిపోయింది, అమలు చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. దానివల్ల లాభం పొందేది ముస్లింలే. అనవసర వ్యయ ప్రయాసలకు పోయి మీ జీవితాలను నాశనం చేసుకోకండి. ఎవడో ఒకడిద్దరు చెప్పిన మాటల్ని విని దేశం గురించి ఆలోచించండి. దేశంలో భావి భారత పౌరులుగా మీరు ఏం చేయగలరు, ఏం జరుగుతుంది అనే విషయాల్లో నిజాలను తెలుసుకోండి. నేను చెప్పిన మాటల్లో నిజం ఉందా లేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్, R Voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మన కుటుంబం ఎంత పెరిగితే అన్ని మంచి మంచి విషయాల్ని మేము ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ఉత్సాహం కూడా వస్తుంది. అలాగే ఆర్థికంగా మనం 2 lakh subscribers reach అవ్వాలి అనుకున్నాం, రీచ్ అయ్యాం. ఇప్పుడు ఒక ఆఫీస్ని పెట్టుకోవాలి అనుకుంటున్నాం. మీ అందరూ సపోర్ట్ చేస్తే ఆ కల కూడా నెరవేర్చుకోవచ్చు. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. మీరు ఇచ్చే యాడ్కి తగ్గ ఖచ్చితంగా మీకు కాంటాక్ట్స్ వస్తాయండి. మా ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది. ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా మీరు ఛానల్కి సహకరించిన వాళ్ళు అవుతారు. 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.